అన్నీ బయటకు వస్తాయి, భయపడకురి. సుల్తాన్పూర్ బయటకు వస్తుంది, గాసిమియా కూడా బయటకు వస్తుంది, అన్నీ బయటకు వస్తాయి. ఎవ్వరికేం తెలియకుంటే ఏం లేము, అందరికి అన్నీ తెలుసు. ప్రభుత్వం మళ్ళా రెండేళ్లలో వస్తుంది. ఎవలోళ్ళని ఏం చేయాలనో, ఎవలోళ్ళ సంగతి ఎట్లెట్లా తీయాలనో, ఎవలోళ్ళ బెండ్ ఎట్లెట్లా తీయాలనో తీసే బాధ్యత మాది. ఇదివరకు లెక్క ఉండదు. ఎవల డెవలప్మెంట్ కోసం పోయినావు, ఏమిటికి పోయినావు, ఏం ఆశించి పోయినావు, ఏం కథలు పడుతున్నావు, ఫహీమ్ గాడు ఏం చేస్తుండో, ఎవడేం చేస్తుండో అన్ని ఎరికే. అందరి జాతకాలు తెలుసు, ఎవడెవడేం చేస్తుండో మాకు కూడా ఎరికే. టైం వస్తుంది, అన్నిటికీ టైం వస్తుంది. ఇగో నేనేమంటున్నా అంటే ఒక్కరోజుకే గింత గిరత పడితే ఎట్లా? ఒక్కరోజుకే ఒక్కసారి గవర్నమెంట్ రాగానే అడిమారి గుడి దెబ్బలా గింత ఆగమవుతారు. సుతం పైన దేవుడు ఉన్నాడు, కింద ప్రజలు ఉన్నారు. మీరు తలుసుకుంటే ఎంత పెద్ద పోటుగాడైనా ఎక్కడికి పోవాలన్నా గాడికే పోతాడు. ఇవాళ రాష్ట్రం మొత్తం ఒకటే ఉన్నది అందరి ఆలోచన, కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి కావాల్సిందే, తెలంగాణ మళ్ళీ పట్టాలు ఎక్కాల్సిందే, తప్పకుండా జరుగుతుంది.